Very good morning friends. So ఈరోజు మంగళవారం పూజ అయితే ఇలా సింపుల్గా చేసేసుకున్నాను అనమాట. అండ్ లాస్ట్ వీడియోలో నేను ఒక షార్ట్లో తలస్నానం చేసి టవల్తో పూజ చేస్తున్నప్పుడు ఒక షార్ట్ చేశాను. సో దానికి కొంతమంది ఏమని అడిగారంటే, అలా టవల్ కట్టేసుకుని తడి బట్టతో పూజ చేయొచ్చా అని అడిగారు. సో అది తడి బట్ట అవ్వదండి. సో ఇంతకుముందు మీరు చాలాసార్లు చాలామంది తెలిసే ఉంటుంది. సో తులసి కోట చుట్టూ తిరిగేటప్పుడు పాతకాలపు రోజుల్లో తలకి టవల్ చుట్టుకుని తిరిగేవాళ్ళు అసలు. సో ఇప్పుడు ఆ సాంప్రదాయం పోయింది. కానీ సో నేనేం చెప్తానంటే, తలకి మనం తలస్నానం చేసిన తర్వాత టవల్ చుట్టుకుని ఖచ్చితంగా పూజ చేసుకోవచ్చు. బట్ టవల్ చుట్టుకోకుండా తలస్నానం చేసిన తర్వాత జుట్టులోంచి నీళ్లు కారుతూ ఉండగా అలా అయితే పూజ చేయకూడదు. బట్ ఇలా చేయడం వల్ల అయితే ఎలాంటి దోషం ఉండదు. నేను ఇది దీనికి సంబంధించి ఒక చాగంటి గారు వారు నా చా సారీ అంటే చాగంటి గారి ప్రవచనము లేదా గరికపాటి నరసింహారావు గారి ప్రవచనం అయితే విన్నాను. సో దీని గురించి వాళ్ళు ఏం చెప్పారంటే, తలకి టవల్ చుట్టుకొని తలస్నానం చేసినప్పుడు పూజ ఖచ్చితంగా చేసుకోవచ్చు అనే చెప్పారు. అండ్ చేయొచ్చు, ఏ ప్రాబ్లం లేదండి. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి.